పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు. కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
A P deputy C M Pawan Kalyan చిన్న కుమారుడు మార్క్ శంకర్కి చికిత్స కొనసాగుతుంది. సింగపూర్లో జరిగిన అగ్ని ప్రమాదంలో మార్క్ కాళ్ళు, చేతులకు గాయాలు కావడం, ఊపిరితిత్తులలోకి పొగ వెళ్లిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో సింగపూర్ వెళ్లిన పవన్ ఆసుపత్రికి చేరుకున్నారు. మార్క్ శంకర్ను చూసిన అనంతరం వైద్యులతో మాట్లాడారు ఆయన. సింగపూర్ వెళ్లిన pawan kalyan నేరుగా ఆసుపత్రికి చేరుకున్నారు. కొడుకును చూసి pawan kalyan భావోద్వేగం చెందారు. అక్కడి వైద్యులు, అధికారులతో మాట్లాడి ప్రస్తుత పరిస్థితిని తెలుసుకున్నారు. అందరి ఆశీస్సులతో తన కొడుకు కోలుకుంటున్నాడని pawan kalyan తెలిపారు. ఇక మార్క్ కోలుకుంటున్నాడని, ఊపిరితిత్తుల దగ్గర పొగ పట్టేయడం మూలంగా తలెత్తే ఆరోగ్యపరమైన ఇబ్బందులపైన మరో మూడు రోజుల పాటు టెస్టులు చేయాల్సి ఉంటుందని వైద్యులు తెలియజేసినట్లుగా పవన్ చెప్పారు. ప్రస్తుతం మార్క్ శంకర్ని ఎమర్జెన్సీ వార్డు నుంచి జనరల్ వార్డుకి తీసుకువచ్చామని పవన్ వెల్లడించారు. మరోవైపు సింగపూర్లోని స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో pawan kalyan చిన్న కుమారుడు మార్క్ శంకర్ గాయపడిన విషయం తెలిసిన వెంటనే పవన్తో పాటు అన్నా వదినలు చిరంజీవి, సురేఖ కూడా పయనమయ్యారు. కాగా పవన్ భార్య అన్నా లెజినోవా ప్రస్తుతం సింగపూర్లోనే ఉన్నారు. అక్కడి స్కూల్లోనే మార్క్ శంకర్ని చదివిస్తున్నారు. ఈ క్రమంలో పవన్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్లో ఒక పాఠశాలలో జరిగిన అగ్ని ప్రమాదంలో గాయపడ్డారు. ఈ సంఘటనలో అతని చేతులు మరియు కాళ్లపైన కాలిన గాయాలు, పొగ పీల్చడం వల్ల సమస్యలు తలెత్తాయి. ప్రస్తుతం అతను స్థానిక ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఎప్పటికప్పుడు వైద్యులు అతని పరిస్థితిని నిశితంగా పరిశీలిస్తున్నారు. అయితే ఈ అగ్ని ప్రమాదంలో పంతొమ్మిది మంది గాయపడ్డారని, వీరిలో పదిహేను మంది పిల్లలను సింగపూర్ సివిల్ డిఫెన్స్ ఫోర్స్ ప్రకటించింది. మంటలు వ్యాపించిన భవనంతో పాటు పక్కనున్న భవనాల నుంచి ఎనభై మందిని సురక్షితంగా తరలించారు. ఇక సింగపూర్ వెళ్లే ముందు కుమారుడి గాయాలపైన pawan kalyan స్పందించారు. సమ్మర్ క్యాంపులో అగ్ని ప్రమాదం జరిగి శంకర్ కాళ్ళు, చేతులకు గాయాలయ్యాయని, ఊపిరితిత్తులలోకి పొగ చేరిందని పేర్కొన్నారు. అగ్ని ప్రమాదం చిన్నదేనని అనుకున్నానని, కానీ తర్వాతే దాని తీవ్రత తెలిసిందన్నారు. తన పెద్ద కుమారుడు అకీరా పుట్టినరోజు నాడే రెండో కుమారుడికి ఇలా జరగడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. వైద్యులు చికిత్స అందిస్తున్నారని, ఆరోగ్యం నిలకడగా ఉందని పవన్ తెలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.